అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోస్లో మనము టూత్ పేస్ట్ ప్లస్ పళ్ళ పొడి ఇవి బయట దొరికేటివి వాడడం వల్ల దానివల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటి, దాని బదులు ఏం చేయొచ్చు అంటే ఈ మనం వేప పుల్ల, కానగ పుల్ల, ఈత పుల్ల దాని బెనిఫిట్స్ ఏంటి, ఎలా వాడాలి అనే విషయం గురించి చర్చించాం. కానీ మేము సిటీలో ఉంటున్నాము. సో సిటీలో వేప చెట్టు ఎక్కడ ఎత్తుక్కోవాలి, కానగ చెట్టు ఎక్కడ ఉంటుంది, ఈత చెట్టు ఎక్కడ ఉంటుంది, దాని పుల్లలు అదంటే కొంచెం ప్రాక్టికల్గా లేదు. మీరు చెప్పిన విషయాలు విన్న తర్వాత మళ్ళీ పేస్ట్లు ప్లస్ ఆ పౌడర్ల దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. మీరే ఇంట్లో మనమే పౌడర్ తయారు చేసుకునే మెథడ్ ఏదైనా ఉంటే చెప్తే సరిపోతుంది కదా అని చెప్పి చాలామంది రిక్వెస్ట్లు చేస్తున్నారు. సో దీన్ని బట్టి ఇంకా మా సహచరులందరితో కూర్చొని మేము ఏది అయితే బెటర్, ఏది తీసుకుంటే మన హెల్త్కి మంచిది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మన ఇంట్లో దొరికేటువంటి పదార్థాలతోనే ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి డిస్కస్ చేసి ఒక ఫార్ములా కనిపెట్టాం. అదే సంజీవిని పౌడర్. దాన్ని ఏం చేయాలంటే మన ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసుకోవచ్చండి. మీ దగ్గర పేస్ట్ లాంటిది ఏమీ లేకపోతే మామూలుగా మన ఇంట్లో ఉండేటువంటి ఉప్పు, ఉప్పుతో మీరు పళ్ళు తోముకుంటే సరిపోతుంది, చాలు. ఎందుకంటే ఈ అయోడైజ్డ్ సాల్ట్ కాకుండా మామూలుగా ఉండేటువంటి ఉప్పు, ఆ ఉప్పుతోనే మీరు మీ చిగుళ్ళు ప్లస్ పళ్ళు ఇవన్నీ కూడా తోముకోవచ్చు. చాలా తొందరగా క్లీన్ అయిపోతాయి. మీరు ఒక నాలుగు సార్లు అటు ఇటు అనగానే కీచు కీచుమని సబ్బు వచ్చేస్తుంది. ఆ చప్పుడు రావడంతోనే అది క్లీన్ అయిపోయినట్టే లెక్క. దానికి తోడు సాల్ట్ అనేది యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. మనం ఇంతకుముందు చాలా వీడియోలో మెన్షన్ చేసాం. సాల్ట్ అనేది యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది, ఇన్ఫెక్షన్స్ కాకుండా చూస్తుంది, దేన్ని చెడిపోకుండా చూస్తుంది అని చెప్పాం. చెడిపోకుండా చూస్తుంది కాబట్టి మనం ఊరగాయలు అంతంత వేస్తాం. అందుకే ఒక సంవత్సరం ఉంటాయి ఊరగాయలు, నిల్వ ఉండిపోతాయి అలాగే, ఎందుకంటే ఉప్పు ఉండడం వల్ల. సో అది యాంటీసెప్టిక్ లాగా పనిచేస్తుంది. సో అటువంటిది మీరు చేయాల్సింది ఏంటంటే బొగ్గులండి. కొన్ని బొగ్గులు సంపాదించండి ఎక్కడైనా సరే. ఇప్పుడు కర్రలు ఉంటాయి కదా, ఈ కర్రలు వేసి మంట పెడతారు. సో అంటే ఇప్పుడు సిటీలో లేకపోయినప్పటికీ కూడా ఎక్కడైనా ఒక చోట మీరు కర్రలు కాల్చి దాన్ని చల్లరిస్తే బొగ్గులు వస్తాయి. ఏ కర్ర అయినా పర్లేదు. ఆ బొగ్గు తీసుకొని కర్ర బొగ్గు బాగా దంచండి. బొగ్గును దంచి దాంట్లో ఉప్పు, దొడ్డుప్పు, లావు కల్లుప్పు అంటారు, అంటే అయోడైజ్డ్ సాల్ట్ కాదండి, మామూలు సాల్ట్ తీసుకోండి. దాన్ని వేసి ఆ బొగ్గు ఉప్పు రెండు ఈక్వల్ అమౌంట్లో ఉండాలి, లేదా కొంచెం ఉప్పు తక్కువైనా పర్లేదు. బీపీ ఉన్న వాళ్ళైతే ఉప్పు కొంచెం తగ్గించుకోండి. ఈ రెండు కలిపి దంచండి. కొంచెం ఎంత మెత్తగా దంచుకోగలిగితే అంత మెత్తగా దంచుకోండి. దాన్ని దంచుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకోండి. మీ పౌడర్ అయిపోయింది. సింపుల్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు దీన్ని. దీంట్లో కావాలంటే కొంచెం దాల్చిన చెక్క పౌడర్ దాన్ని కూడా కలిపి పక్కన పెట్టుకోవచ్చు. మీరు ప్రతిరోజు ఉదయం దీన్ని పౌడర్ లెక్క వాడుకోండి. పళ్ళు తోముకునే దానికి దీన్ని వాడుకోవచ్చు. బ్రష్ కాదు, చేత్తోనే తోమండి. చేత్తోనే గట్టిగా మీరు ప్రెస్ చేయొచ్చు, ఉన్నటువంటి చివుళ్ళని ప్రెస్ చేయొచ్చు, దంతాలకి ప్రాపర్గా రుద్దొచ్చు. అదే బ్రష్తో ఉండదు, అది బ్రిజిల్స్లో సగం వెళ్ళిపోతుంది కాబట్టి అదంత యూజ్ అనిపించదు. చేత్తో వేలుతో రుద్దుకుంటేనే చాలా బాగా పనిచేస్తుంది. క్లీన్ అయిపోతాయి మీ చివుళ్ళు, అలాగే మీ దంతాలు కూడా గట్టిగా ఉంటాయి. ఇది చేయడం ఇది న్యాచురల్, దీంట్లో ఎటువంటి మెడిసిన్ లేదు. ఇది గమనించారు కాబట్టి ఇది పాత రోజుల్లో చేసేవాళ్ళు. పాత రోజుల్లో ఇలా దంచుకొని పౌడర్ పళ్ళపొడి తయారు చేసుకుని వాడేవాళ్ళు. కానీ కాలం గడిచే కొద్దీ అది మారిపోయింది. ఈజీగా ఉండే మెథడ్స్కి మనం అలవాటు పడ్డాం. ఈజీగా ఉండేటివి ఆరోగ్యాన్ని సంపాదించుకునే దానికి అలవాటు పడితే బాగుండేది, కానీ మన దురదృష్టం ఆరోగ్యం పోగొట్టుకోవడానికి ఈజీ మెథడ్స్ పనిచేస్తున్నాయి. అందుకే ఈ బొగ్గు పొడిలో ఉండేటువంటి లక్షణాలు ఏవైతే మనకు యాంటీసెప్టిక్గా పనిచేసి ఇన్ఫెక్షన్స్ రాకుండా చూస్తాయని గమనించారు కాబట్టే ఇప్పుడు కొన్ని కొన్ని టూత్పేస్టుల్లో చార్కోల్ ఉంది మా దాంట్లో అని చెప్పి అడ్వర్టైజ్ చేస్తున్నారు. ఇంకొన్ని వచ్చి మా దాంట్లో ఉప్పు ఉంది అని చెప్పి అడ్వర్టైజ్ చేస్తున్నారు. వాళ్ళు చార్కోల్ పౌడర్ దాంట్లో వేసి కెమికల్తో మిక్స్ చేసి మన మీద రుద్దడం ఏంటి? అలాగే మా దాంట్లో ఉప్పు ఉంది కదంటే మన దగ్గర ఉప్పు లేదా? మన దగ్గర ఉప్పు ఉంది. సో అదే బొగ్గు పౌడరు ఉప్పు మనమే కలుపుకుందాం, ఇంకా వాళ్ళకన్నా బెటర్ మనం యాడ్ చేసుకుందాం. దాల్చిన చెక్క దీన్ని కూడా కలిపి మా దాంట్లో లవంగం పొడి దాల్చిన చెక్క పౌడర్ ఉందని చెప్పి ఇంకొక కంపెనీ వస్తుంటుంది. ఈ కంపెనీలన్నీ మన దగ్గర నుంచే తయారవుతాయండి. మనమే మనం చెప్పిన వినాలి. సో ఆ మూడు మనమే కలిపేద్దాం. ఈ మూడు కలిపి చేస్తే ఎక్సలెంట్ పనిచేస్తుంది. ఏ కంపెనీ బ్రాండ్ అవసరం లేదు, వాళ్ళు చెప్పేటువంటి మాటలు నమ్మాల్సిన అవసరం లేదు, దాంట్లో ఉండేటువంటి కెమికల్స్కి మనం ఎక్స్పోజ్ కావాల్సిన అవసరం అంతకన్నా లేదు. మన ఇంట్లోనే తయారు చేసుకుందాం, మన పిల్లల్ని కాపాడుకుందాం. వాళ్ళకి ఇప్పటి నుంచే అలవాటు చేద్దాం చేత్తో తోముకోవడం. దాంట్లో ఉన్నటువంటి పౌడర్లో ఉన్నటువంటి వాళ్ళు అనొచ్చు, టీవీలో రావట్లేదు, అడ్వర్టైజ్మెంట్ రావట్లేదు, దాంట్లో పలానా దాంట్లో షారుఖ్ ఖాన్ వచ్చాడు, పలానా దాంట్లో షా కాజోల్ వచ్చింది, అది బాగుంటుంది కదా అని వాళ్ళు అదొక మాయలో, అడ్వర్టైజ్మెంట్ మాయలో ఉంటారు. పిల్లలకి మనం చెప్దాం, కూర్చొని చెప్దాం, అది కాదు, అది అడ్వర్టైజ్మెంట్, అమ్ముకునే దానికి వాళ్ళు చెప్తున్నారు, ఇది మనం చేస్తున్నాం, ఇది బతకడానికి మనం చేస్తున్నాం. క్లియర్గా చెప్పండి పిల్లలకి, దీంట్లో ఇది ఉంది నాన్న, ఇది వాడడం వల్ల ఇలా అవుతుందని చెప్పండి. ఇటువంటి విషయాలే మౌత్ టు మౌత్, దాంతో వాళ్ళు అలాగే బ్రాటప్ అవుతారు. వాళ్ళకి పద్ధతులు తెలుస్తాయి. ఓకే, మనకు ఆ టీవీల్లో కనిపించేటువంటి అడ్వర్టైజ్మెంట్లు వేరే, నిజంగా మనం బతకడానికి చేసేటువంటి పనులు వేరే, ఈ నిజమేది అబద్ధమేది అన్నది డిస్క్రిమినేటివ్ కెపాసిటీ ఇప్పటి నుంచే మనం పిల్లలకి చెప్పొచ్చు. వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు అలా పెద్ద అవుతూ వాళ్ళ నెక్స్ట్ తరానికి దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇలా ఒక మంచి అలవాటు అనేది కుటుంబం ఒక్కొక్క జనరేషన్ నుంచి తరతరాలకి స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఈరోజు మనం తీసుకున్నటువంటి ఈ జాగ్రత్త, మన లైఫ్ స్టైల్లో చేసేటువంటి ఈ చిన్న మార్పు అనేది తరతరాలకు ఉపయోగపడుతుంది. ఆలోచించండి మిత్రులారా, ఏదో చిన్న బెనిఫిట్ కోసం ఆలోచించొద్దు. మనం చేసేది ఇంకొన్ని తరాలకు యూజ్ అయ్యేటట్టు చేయబోతున్నాం మనం. కాబట్టి ఇటువంటి ప్రకృతి రహస్యాలు మీతో షేర్ చేసుకోవడానికే సంజీవిని ప్రకృతి ఆశ్రమం ఇలా వీడియోస్ చేస్తూ ఉంటుంది. మీకు తెలిసిన ఈ విషయాన్ని ముందు మీరు వాడండి, మీరు చేయండి, రిజల్ట్ చూడండి. రిజల్ట్ చూసిన తర్వాత కామ్గా ఉండొద్దు, ఒక పది మందికి చెప్పండి, యూజ్ అవుతుంది. ఒక్కరికి చెప్తే ఆ కుటుంబం మొత్తానికి స్ప్రెడ్ అయినట్టు లెక్క, అలా స్ప్రెడ్ అవుతూ పోతుంటుంది. మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం.